ఖమ్మం జిల్లా కల్లూరులో ప్రజాసేవకు నాంది పలికే విధంగా ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు పసుమర్తి చంద్రరావు ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. రాష్ట్ర వ్యవసాయ, చేనేత, సహకార శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు జన్మదినంను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, విజయ్ కుమార్ ఘనంగా ప్రారంభించారు. టీటీడీ కళ్యాణ మండపంలో తిరువూరు శంకర్ నేత్ర వైద్యాలయం వైద్య నిపుణుల బృందం అన్ని రకాల కంటి సమస్యలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులు పంపిణీ చేసింది. ఉమ్మడి రాష్ట్రాల్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వక్తలు కొనియాడుతూ ఈ కంటి శిబిరం ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని పేర్కొన్నారు.
ముందుగా మన ప్రీతమ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు కల్లూరు మండలంలో దాదాపు 31 పంచాయతీ ఉంది, 45 గ్రామాలు ఉన్నాయి. మొత్తం గ్రామాలన్నింటినీ కూడా మేము మైక్ అనౌన్స్ చేసి నేత్రాలకి సంబంధించిన వ్యాధులు ఏ ఉన్నా కూడా మరి డాక్టర్ గారు తిరువూరు నుంచి వచ్చారు. వారు శంకర వైద్యశాల వారు కూడా మాకు హామీ ఇచ్చి మేము చూస్తామని చెప్పారు. దాని సందర్భంగా మేము ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో పోయి తెలియపరిచి ఈరోజు దాదాపు 250 మంది మరి బాధితులు వచ్చారు. వాళ్ళందరూ కూడా టెస్టులు చేసి వాళ్ళ కళ్ళజోళ్ళు కావాలంటే కళ్ళజోళ్ళు, మందులతో తగ్గితే మందులు, తప్పితే ఆపరేషన్ అంటే ఆపరేషను. ఆపరేషన్ అంటే జనరల్గా 8 నుంచి 10,000 తీసుకుంటారట బయట, కానీ డాక్టర్ గారు 2,000తో చేస్తానన్నారు. మనకి కళ్ళజోళ్ళు కూడా 1,200 1,500 అయితే అంటున్నారు, కానీ 400 రూపాయలకి కళ్ళజోడు ఇస్తాకి ఇష్టపడ్డారు ఆయన. కాబట్టి వీళ్ళందరూ కూడా ముందుగా ఇలా పని రోజులు కావడం వల్ల ఇంకా తక్కువ మంది అంటున్నారు. ఇలా అందరూ కూడా వ్యవసాయ పని మీద ఉన్నారు కాబట్టి మరి 250 మంది పేషెంట్లు వచ్చారు. దానికి దయానంద్ గారు డాక్టర్ గారు ద్వారా మేము ఓపెన్ చేసుకోవడం జరిగింది. వారు ఇప్పుడే ఓపెన్ చేసి వెళ్ళారు. మరి సార్ కూడా మేము చాలా ఇదిగా ఉన్నాం, ఎందుకంటే డాక్టర్ గారు మంచి కోఆపరేట్ చేస్తారు దీనికి. అదే రకంగా మరి తుమ్మల గారి గురించి మీకు చెప్పక్కర్లా, మన జిల్లాలే కానీ మండలంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కానీ ఏ పని ఏ బజార్కి వెళ్ళినా కూడా, ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా, ఏ గ్రామాల లింక్ కానీ కరెంటు కానీ మంచినీళ్ళు కానీ ఏది ఇచ్చినా కూడా తుమ్మల గారి టైంలో తుమ్మల గారు చేసింది జరిగింది. కాబట్టి వారికి ఇప్పుడు అప్పుడు కూడా భగవంతుడు చల్లగా చూడాలని, ఇట్లాంటి జన్మదినాలు ఇంకెన్నో చేసుకోవాలని కోరుకుంటూ ఇంకా ఉన్నత పదవులు చేయాలని కూడా ఆ భగవంతుడు కోరుకుంటున్నామండి మేము.
మరి కల్లూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు పుష్ప చంద్రరావు గారు ఈ మండలంలో చాలా మంది పేదలు ఉన్నారు. డబ్బు లేక వైద్యం కంటి వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో ఈ శిబిరం కూడా ఏర్పాటు చేయాలనే మంచి ఉద్దేశంతో డాక్టర్లను ప్రోత్సహించి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మీరందరూ కూడా కంటి వైద్య పరీక్ష చేయించుకొని నిదానంగా ఇళ్ళకి పోవచ్చు. మరి తుమ్మల గారంటే మీకు అందరికీ తెలిసిన వ్యక్తి, ఉభయ రాష్ట్రాలు కూడా ఎంతో అభివృద్ధి చేసిన ప్రదాత.
ఆయన లేని ఈ రాష్ట్రాన్ని లేవన్నట్టుగా అభివృద్ధి పథంలో ముందుకు నడిపినటువంటి ఈ వ్యవసాయ శాఖ మంత్రి గారు మరి మన రెండు రాష్ట్రాలకు ఎన్నో వ్యవసాయ పరంగా కానీ రోడ్ల పరంగా అనేక విషయాల్లో కూడాను అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిన ప్రదాతకు ఈ రోజు మనం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకు కంగ్రాచులేషన్.